మీ NML NEWS అన్వేషణ నిరంతరం నిజం కోసం.
Welcome to N M L news channel. ఉపాధ్యాయులు నవ సమాజ నిర్మాతలు. శ్రీకాకుళం ఉపాధ్యాయులు నవ సమాజ నిర్మాతలని శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. ఇటీవల ప్రభుత్వం నిర్వహించిన డిఎస్సిలో శ్రీకాకుళం నియోజకవర్గ పరిధిలో ఉపాధ్యాయులుగా నియమితులైన నూతన ఉపాధ్యాయులకి బుధవారం శ్రీకాకుళం నగరంలోని ఓ ప్రైవేటు హోటల్లో ఎమ్మెల్యే ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఉపాధ్యాయ వృత్తిలో ఎంపిక కావడం సమాజంలో ఒక గౌరవమని, నవసమాజ నిర్మాణంలో బాధ్యతాయుతంగా పనిచేసే ఉత్తమ ఉపాధ్యాయులు పేరు ప్రఖ్యాతలు సాధించాలని సూచించారు. నూట యాభై రోజుల్లోనే కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలను సూపర్ సక్సెస్ చేసిందని గుర్తు చేశారు. నూతనంగా ఎంపికైన ఉపాధ్యాయులకి కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, IT శాఖ మంత్రి నారా లోకేష్ తరపున ఎమ్మెల్యే అభినందనలు, శుభాకాంక్షలు తెలిపారు.
మీరు ఫైవ్ థర్టీ కూడా చాలా మంది వచ్చేసారు. సో ఒకసారి మన కాన్స్టిట్యున్సీ నుండి ఎవరెవరు సెలెక్ట్ అయ్యారో పూర్తి స్థాయిలో మనం కలవలేకపోయాం. సో అందరికీ నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, ముందుగా ఈ కార్యక్రమానికి మెగా డి డిఎస్సిలో అభ్యర్థులుగా ఎంపికైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వారితో వచ్చిన పేరెంట్స్కి అందరికి కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఫస్ట్ సంతకం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ సిగ్నేచరు మెగా డిఎస్సి మీద పెట్టడం జరిగింది. మీకు అందరికీ తెలిసిందే, ఆ మెగా డిఎస్సి ఈరోజు కార్యరూపం దాల్చి మీరు నిన్న మండే జాయిన్ అయినంత వరకు ఎన్ని అవాంతరాలు అడ్డంకులు సృష్టించారో మీకు అందరికీ తెలిసిందే. ఏదైతే ఎలక్షన్ ముందు సూపర్ సిక్స్ లో భాగంగా సైడ్కి లో భాగంగా మొదటే ఎలక్షన్ క్యాంపెయిన్లోనే మీకు మాట ఇవ్వడం జరిగింది.
అందరూ ఫోటోలు తీస్తున్నారు, సైడ్.
ఆ మాట ప్రకారం మెగా డిఎస్సి అనుకున్న ప్రకారం ఫస్ట్ సంతకం పెట్టిన అప్పటి నుండి కూడా దాని ప్రాసెస్ పటిష్టమైన ప్రణాళికతో ఒక నిబద్ధతతో ఇది చేయడం జరిగింది. లేదంటే ఎన్నో మెగా డిఎస్సీలు ఆగిపోయిన పరిస్థితి మీకు అందరికీ తెలిసిందే. ఈరోజు పద్నాలుగు డిఎస్సీలు గత రెండు వేల గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా తీసుకుంటే పదకొండు తెలుగుదేశం ప్రభుత్వం టైంలో వేసినవే అందరికీ మీకు తెలిసిందే. నా పక్కన కూర్చున్న నైన్టీన్ టూ థౌజండ్లో అప్పటికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. మొన్న ఒక ఊర్లో ఏ ఊరది ఆయన ఏం చెప్పారంటే, నేను రిటైర్ అయిపోయాను, అప్పుడు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి టైంలోనే నాకు ఈ ఇది వచ్చింది జాబు, మళ్ళీ ఇప్పుడు నేను రిటైర్ అయిపోయాను, మా పాపకు మళ్ళీ ఈ డిఎస్సిలో మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి టైంలో వచ్చిందని చెప్పారు. వాళ్ళు వచ్చారు కూడా, ఈరోజు వచ్చారో లేదో మరి తెలీదు. ఆయన హెచ్ఎంగా రిటైర్ అయ్యారు మొన్న. సో చాలా సంతోషం మీ అందరికీ, మీ అందరి ఇది కోరిక, మీ కళ, డిఎస్సి రాయాలి, టీచర్లుగా అవ్వాలని. ఇది ఒక మంచి ప్రొఫెషన్. నాకు ఇష్టమైన ప్రొఫెషన్ రెండు, డాక్టరు, ఉపాధ్యాయుడు. అందులో నాకు అత్యంత ఇష్టమైనది ఉపాధ్యాయులు. ఈవెన్ ముఖ్యమంత్రి గారికి కూడా బాగా ఇష్టమైనది ఉపాధ్యాయులే. ఎందుకంటే ఈ సెక్టర్ను ఆయన అంతకు ముందు కౌన్సిలింగ్ సిస్టమ్ ఉండేది కాదు. మీకు టీచర్స్ పొలిటీషియన్స్ చుట్టూ తిరిగేవాళ్ళు ట్రాన్స్ఫర్స్కి, పోస్టింగ్లకు కూడా. కొంతమంది టీచర్స్ అయితే ఎంపీపీసీ ఎంపీపీ ఇంట్లో కూరగాయలు ఇవన్నీ తెచ్చుకొని ఉండే పరిస్థితి. అలా అంత దారుణంగా ఉన్న పరిస్థితిని ఈరోజు
నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఇలాంటి రోజు కోసం ఎన్నో సంవత్సరాల నుంచి వేచి ఉన్న ప్రతి విద్యార్థి కూడా, అంటే నిరుద్యోగి కూడా, ఆ చిరకాల కోరిక అనేది ఈవేళ మనకి నెరవేరింది. నిరుద్యోగుల్ని ఉద్యోగులుగా మార్చిన ఘనత సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఆయనకి మనం జీవితాంతం రుణపడి ఉంటాం. మనందరి తరపున మన సీఎం గారికి, యువతరానికి ఆదర్శమైన మన లోకేష్ గారికి మన అందరి తరపున కృతజ్ఞత అభివందనాలు తెలియజేసుకుంటున్నాం. అసలు డిఎస్సి అంటే డిఎస్సి చదువుతున్నావా, ఏ వస్తుందా అనేసి చాలా మంది నిరుత్సాహం చేశారనమాట మనల్ని. కానీ మనల్ని ఎంకరేజ్ చేసి డిఎస్సి అంటేనే ఇంకా సీఎం చంద్రబాబు నాయుడని. డిఎస్సి అంటే అప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో తీశారు, వన్ ఆర్ టూ మార్క్స్లో ఫెయిల్ అయ్యాను అనమాట. మళ్ళీ ఆయన కోసం మళ్ళీ సార్ వస్తారు కదా, మళ్ళీ డిఎస్సి తీస్తారు కదా అని అదే నమ్మకంతో అనే అదే ఆశతో ఉన్నాం. మళ్ళీ సార్ వచ్చారు, నిరుద్యోగులను ఉద్యోగులుగా మార్చారు, మన కలల్ని ఆశల్ని అన్నింటినీ కూడా నిజం చేశారు. నిజంగా సార్కి మనందరం కూడా చాలా రుణపడి ఉంటాం. డిఎస్సి అంటే కొన్ని వేలు అంటే రిజల్ట్ ఇచ్చిన తర్వాత కూడా కొంతమందికి నమ్మకం ఉండదన్నమాట, పోస్టింగ్ వస్తుందా లేదా అని. కానీ సూపర్ సిక్స్ లో భాగంగా వీళ్ళు అన్ని హామీలు ఇచ్చారు. ఆ సూపర్ సిక్స్ అనేది సూపర్ సక్సెస్ చేసేసారు. కొంతమంది మాట ఇస్తారు, కొంతమంది చేసి చూపిస్తారు. అందులో ఫస్ట్ వ్యక్తి చివరి వ్యక్తి కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారనే చెప్పుకోవాలి మనం. అంతకు మించి ఉద్యోగులుగా తీర్చిదిద్దే ఘనత ఎవరికీ లేదు. అది ఇంకా నెక్స్ట్ రాబోయే భవిష్యత్ తరాలు కూడా ఆ కుటుంబం నుంచే వచ్చే వ్యక్తి అవుతారు తప్ప మిగతా వేరే ఎవరు అయితే కాదు. ఇంకెవరో చెప్తారు ఇది చేస్తాను అది చేస్తాను అని, కానీ చేసి చూపించే వ్యక్తి మాత్రం సీఎం చంద్రబాబు నాయుడు గారే. ఆయన టీచర్ కోసం ఎన్నో ఒకసారి యాక్సిడెంట్ లో ఏదో తను ఇదయింది, మళ్ళీ మన కోసం ఇంకో జన్మెత్తి వచ్చారు. ఎందుకో మనల్ని ఉద్యోగులుగా తీర్చిదిద్దడానికి. అది అది మన కోసం అనుకోవాలి, అది మన లక్కీ అనుకోవాలి. ఆయన లేకపోతే ఈ రోజు మనం ఇంకా పుస్తకాలు పట్టుకొని చదువుతూనే ఉంటూనే ఉంటాం. ఎప్పటికీ అది డిఎస్సి అంటే అది ఒక కలలా ఉండిపోయేది అనమాట. ఈ నూట యాభై రోజుల్లో డిఎస్సి నోటిఫికేషన్ వేసి ఎగ్జామ్ పెట్టి ట్రైనింగ్ చేసి మళ్ళీ వాళ్ళకి పట్టాలు ఇచ్చి ఇంత తక్కువ పీరియడ్లో చేయడం అంటే అది ఆ సామాన్యమైన విషయం కాదు. అది చేసి నిరూపించారనమాట. నోటిఫికేషన్ వేసినప్పటి నుంచి కూడా మనల్ని ఎలా మెగా డిఎస్సి అభ్యర్థిని ఎలా చూసారంటే కంటికి రెప్పలా కాపాడుకున్నారనమాట. ఆ నోటిఫికేషన్ వేసినప్పటి నుంచి ఎంతమంది వెనక నుంచి ఎన్ని పక్కదోవలు పట్టించినా సరే అది నిజం కాదు, నేను నేను చెప్పిన మాట నెరవేరుస్తానా అని ఆ దిశలో మనల్ని నడిపించి ఇక్కడి నుంచి ఎవరైతే పుట్టిన గడ్డ నుంచి చివరి ఆయన ఉన్న గడ్డ వరకు కూడా మనల్ని తీసుకెళ్లారనమాట. విజయవాడ వరకు తీసుకెళ్లి ప్రతి మినిట్ కూడా అసలు చెప్పాలంటే ఎక్కడ కూడా ఏ లోపం లేదనమాట. ఇంతమందికి పదహారు వేల మంది ఉద్యోగాలు ఇస్తూ వాళ్ళతో పాటు వచ్చిన ఎస్కార్ట్లకి ఎంత అసలు ఎంత ఫెసిలిటీస్ కల్పించారంటే చెప్పడానికి మాటలు లేవు. ఇంకా ఇప్పుడు మనం ఏదో స్వీట్ తింటాం కదా, అబ్బా అంటాం, మాటలు ఉండవు, అలా ఉంటదన్నమాట. ఈ మొత్తం ఫెసిలిటీస్ అలా కల్పించారు. నెక్స్ట్ ట్రైనింగ్ విషయంలో కూడా ఎవరిని కూడా అంటే రెసిడెన్షియల్ పెట్టారనమాట. అది రెసిడెన్షియల్ కాదు, రెజిమెంటల్ అని చెప్పారనమాట. రెజిమెంటల్ లాగే అసలు ఎంత చక్కగా మనల్ని కేర్ తీసుకున్నారు అనుకున్నా. అదేవిధంగా మాకు అందరికీ లేకపోయాం. సార్ సార్ ఆ రోజు అక్కడికి వచ్చారు. అంటే మా అందరి కోరిక ఏమంటే మేము అందరం అనుకున్నా ఏ కాన్స్టిట్యున్సీ వాళ్ళు ఆ ఎమ్మెల్యే గారి చేతుల మీద తీసుకుంటే బాగుంటుందని మేము అనుకున్నాం. మా మనసులో కోరిక ఆయన ఎలా తెలిసిందో తెలియదు కానీ ఆ కోరిక ఈరోజు నెరవేరింది. ఆ మా అందరి తరఫున మీకు కృతజ్ఞత అభినందనలు తెలియజేసుకుంటున్నాం సార్.
ఎమ్మెల్యే గారికి నమస్కారాలు. అలాగే ఇక్కడ సభలో ఉన్నటువంటి నూతన ఉపాధ్యాయులకి నా శుభాశీస్సులు మరియు వారి పేరెంట్స్ అందరికీ నా నమస్కారాలు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో టీడీపీ గవర్నమెంట్ అంటే ఫార్మేషన్ అయిన తర్వాత అప్పటి కాంగ్రెస్ గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇచ్చి దిగిపోయింది. అయితే ప్రభుత్వం మారింది. ఎన్ రామారావు గారు ఇక్కడ శ్రీకాకుళం ఎన్ మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్స్కి వచ్చారు ఎన్నికల ప్రచారంలో. అంటే అప్పుడు మేము డిఎస్సి రాసాం. అంటే అభ్యర్థులందరికీ ఎలా ఉండిందంటే కొత్త గవర్నమెంట్ కానీ వచ్చినట్టయితే ఈ డిఎస్సి క్యాన్సిల్ చేస్తారేమో, అది కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చి వెళ్ళిపోయారు. పివి రంగారావు గారు అప్పుడు ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు, ఆయన హయాంలో డిఎస్సి నోటిఫికేషన్ రావడం, వాళ్ళు దిగిపోయారు, ఎన్టీ రామారావు గారు వచ్చారు. అందుకు మేము ఒక పదిహేను మంది అభ్యర్థులు మన పోస్ట్ ఆఫీస్ వైపు నుంచి ఎన్టీఆర్ ఎంఎస్ స్కూల్ గ్రౌండ్లోకి ఎంటర్ అయ్యాం. ఆయన చైతన్య రథం మీద వచ్చారు ఎన్టీ రామారావు గారు. వచ్చినప్పుడు ఆయన కలవడానికి మేము విశ్వ ప్రయత్నం చేశాం, కానీ పోలీసులు ఆఫీసర్ మమ్మల్ని పదిహేను మందిని కూడా, అందులో నేను ఉన్నాను. అయితే అప్పుడు ఒక పది మంది వరకు సార్ సార్ మాదొక ప్రాబ్లం మాదొక ప్రాబ్లం సార్ అని గట్టిగా అరిచేసరికి ఆయన కమాన్ బ్రదర్స్ రండి రండి రండి, ఏ పోలీస్ వాళ్ళకి దారి ఇవ్వన్నారు. వెంటనే వెళ్ళాం, ఒక చీటీ మీద రాసి ఇచ్చాం, సార్ తొంభై నాలుగు డిఎస్సి మాది యాక్చువల్గా తొంభై నాలుగు వాళ్ళు ఇది చేసి వెళ్ళిపోయారండి, ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి, ఒకవేళ మీరు గవర్నమెంట్ కానీ వచ్చినట్టయితే ఈ డిఎస్సిని యథాతథంగా అమలు చేస్తారా లేకపోతే క్యాన్సిల్ చేసి మళ్ళీ నోటిఫికేషన్ ఇస్తారా అని మేము అడిగాం. ఆ చీటీలో రాసాం, అక్కడే ప్రకటించారు. అయితే ఏమని, మేమే అధికారంలోకి వచ్చినట్లయితే యథాతథంగా సెలెక్ట్ అయిన వాళ్ళందరికీ పోస్టింగ్స్ ఇస్తామని చెప్పి ఆ మీటింగ్లో తొంభై నాలుగు ఎన్నికల ప్రచారంలో ఎన్టీ రామారావు గారు అనడం. అదే టైంలో కొంచెం మా సోదరులు ఎక్సైజ్ కానిస్టేబుల్స్ కూడా వాళ్ళు మమ్మల్ని చూసి వాళ్ళు వెళ్ళారు. కానీ మరి ఎందుకో అవాంతరాలు మరి ఏమొచ్చాయి కానీ వాళ్ళ పోస్టింగ్స్ ఆగిపోయాయి, కానీ మాకైతే యథాతథంగా జరిపారు. ఆ విధంగా తొంభై ఐదులో నేను టీచర్గా సెలెక్ట్ అవ్వడం, తొంభై ఆరులో మన చంద్రబాబు నాయుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హయాంలో మా మిస్సెస్ టీచర్గా సెలెక్ట్ అవ్వడం, ఇప్పుడు ఇదే గవర్నమెంట్ హయాంలో మా పాప ఎస్ఐ ఇంగ్లీష్ సెలెక్ట్ అవ్వడం. నిజంగా మేము ముగ్గురం కూడా టీడీపీ ప్రభుత్వ హయాంలోనే సొసైటీలో కొంచెం గౌరవ మర్యాదలు పొందామని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అయితే నాది ఒక చిన్న రిక్వెస్ట్ సార్, ఈ డిఎస్సిలో మ్యాక్సిమం టెక్కలి దాటించే పోస్టింగ్స్ ఇచ్చారు, మళ్ళీ నెక్స్ట్ డిఎస్సి అంటున్నారు. కాబట్టి వచ్చే ట్రాన్స్ఫర్స్లో వీళ్ళకి జీరో సర్వీస్తో మెగా డిఎస్సి, ఇది మన సీఎం గారి మానసిక పుత్రిక అన్నమాట. కాబట్టి వీళ్ళకి కొంచెం జీరో సర్వీస్తో, అంటే సాధారణంగా టూ ఇయర్స్ ఉంటే కానీ టీచర్కి ట్రాన్స్ఫర్ ఎలిజిబిలిటీ లేదు, ఎయిట్ ఇయర్స్ అయితే కంపల్సరీ. కాబట్టి వీళ్ళకి జీరో సర్వీస్తో కొంచెం ముందుకు వస్తే ఈ కొత్త వాళ్ళు వీళ్ళ ప్లేస్కి వెళ్తారు. మరి కొత్త వాళ్ళు అక్కడే దరిదాపుల్లో ఉండిపోయిన.